ఏ చెర్లల్లకైతే ఇలా డ్రైనేజ్ వాటర్ వస్తుందో ఆ డ్రైనేజీ వాటర్ రాకుండా చేయాలి కదా. ఆ డ్రైనేజీ వాటర్ మూసీ నదిలో కలవక ముందు దాన్ని ప్యూరిఫై చేసే ప్రయత్నం చేయాలి కదా. ఇవన్నీ ఏం చేయకుండా ఎకాఎకిన ఎకాఎకిన వచ్చి మూసీ నదికి అటుపక్కకు ఇటుపక్కకు వాళ్ళు కష్టపడి కొనుక్కున్న భూములు, కట్టుకున్న ఇళ్లను నీకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా పో అని చెప్పి ఎల్లగొట్టిన అధికారం నీకు ఎవడిచ్చిందని చెప్పి అడుగుతా ఉన్నాం. నేను ఈ ప్రాంతంలో నేను ఒక్కని కాదు, అనేక మంది వచ్చిపోయింది ఇక్కడ. ఇక్కడ వందల మంది వాళ్ళంతట వాళ్ళే వందల ఉపన్యాసాలు ఇచ్చిండ్రు, వందల మందికి ఇంటర్వ్యూలు ఇచ్చిండ్రు. వాళ్ళు అంటున్న ఏకైక మాట ఏంటంటే, ఏం పిచ్చి పట్టింది ముఖ్యమంత్రికి, ఏం పిచ్చి పట్టింది ముఖ్యమంత్రికి, మాయం పట్టి పడ్డాడు, ఇల్లు కూలగొట్టుటోడు పెళ్ళిళ్ళు ఇచ్చగొట్టోడికి ఎప్పుడు మంచి జరగదు బిడ్డ అని చెప్పి శాపనాదాలు పెట్టే పరిస్థితి వచ్చింది. ఇవాళ ముఖం లేదు రేవంత్ రెడ్డికి నా ఫణిగిరి కాలనీకి రావడానికి, ముఖం లేదు రేవంత్ రెడ్డికి ఇలా రామంతపూరు మూసి ఒడ్డుకి రావడానికి, ముఖం లేదు రేవంత్ రెడ్డికి ఇవాళ కింది ప్రాంతం మూసి రావడానికి. కానీ ఎక్కడో నల్లగొండ పోయి రెచ్చగొడుతున్నాడు. ఇవాళ హైదరాబాద్లో ఉన్న ఈ అటుపక్క ఇటుపక్క ఉన్న ఇండ్లోళ్ళు బీజేపీ నాయకులు రెచ్చగొడితే మూసి ప్రక్షాళన లేకుండా చేయిస్తున్నారు, దానివల్ల మీ పొలాలన్నీ కూడా విషతుల్యమైపోతున్నాయని చెప్పి చెప్తున్నాడు. మేము అంటలేం, మా వాళ్ళు ఎవ్వరు కూడా అటుపక్కకు ఇటుపక్క ఉన్నటువంటి వాళ్ళు ఏమంటున్నారంటే, అయ్యా మేము ఎన్నడూ వరదలు రాలేదు, మాకు మాకు ఒక ఇల్లు కూడా మునగలేదు, ఎందుకు అకారణంగా మా ఇల్లు కూలగొడుతున్నారని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. అరవై ఫీట్ల ఎత్తులు ఉంటుంది ఈ కాలనీ, ఈ ఫణిగిరి కాలనీ అరవై ఫీట్ల ఎత్తులో ఉంటుంది. ఇక్కడనే ఉంటుంది జనప్రియ అపార్ట్మెంట్స్ అని ఉంటుంది. నలభై ఏళ్ళ క్రితం కట్టిల్లు అవి. అయ్యా ఒక్కనాడు కూడా మాకు ఒక్క ఇల్లు మునిగిన సందర్భం లేదు, మాది కూడా మొత్తం కొట్టేస్తారట అని చెప్పి. అంటే అర్థమైపోయి అర్థమవుతుంటే ఇవాళ ఎక్కడో పెద్ద కంపెనీలతో ఒప్పందం చేసుకొని మూసికి అటుపక్కకి ఇటుపక్కకు కొన్ని వేల ఎకరాల భూముల్ని గుంజుకొని ఆ పెద్దలకిచ్చి పెద్ద పెద్ద రిసార్టులు, మల్టీప్లెక్స్లు, ఇలా ఐమాక్స్లు కట్టించుకొని ఇవాళ పేదల బతుకుల్లో మట్టి కొట్టే ప్రయత్నం చేస్తుండు కాబట్టి దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అందుకనే మేము అంటున్నాం, నీకు నిజాయితీ లేదు, నీకు చిత్తశుద్ధి లేదు. ఎక్కడైనా ఉద్యోగులకు బెనిఫిట్స్ ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. ఇవాళ ఉద్యోగులకు డిఎల్ ఇవ్వలేకపోతున్నావు, హాస్టల్లో ఉండే పిల్లలకు మధ్యాహ్న భోజనం పెట్టేటువంటి వాళ్లకు డబ్బులు ఇవ్వలేకపోతున్నావు, కూరగాయల పైసలు ఇవ్వలేకపోతున్నావు, ఇవాళ పెన్షన్లు ఇవ్వలేకపోతున్నావు. ఇంకోవైపు ఏమో లక్షన్నర కోట్లు పెట్టి కడుతున్నావు. అంటే ఇవాళ దీంట్లో నీ మతలబేందో అర్థమవుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇచ్చిన హామీలు అమలు చేసే దమ్ము లేదు కాబట్టి ఆ హామీలు ఎక్కడ చర్చ జరుగుతాయో, హామీలు ఎక్కడ అడుగుతారని చెప్పి నేనే ముందు వాళ్ళకి గిల్లితే నా ఇల్లు కాపాడమని చెప్పి ఏడుస్తారు, నా భూమి కాపాడమని ఏడుస్తారని చెప్పి ఒక ఉపాయం పెట్టి చేస్తున్నట్టు కనపడతా ఉంది. రేవంత్ రెడ్డి, ఇది నీకు తగదు, గుర్తుపెట్టుకో. నీకు నడవంతరాన వచ్చింది ఈ పదవి, నువ్వు ఊహించింది కాదు, నువ్వు ఊహించింది కాదు. ఏదో వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళు ఓడగొట్టాలని చెప్పి కసితో నీకు అధికారం కట్టబెడితే సంవత్సర కాలంగా సంవత్సర కాలంగా ప్రజలకు ఎక్కడ కూడా కంటి మీద కునుకు లేకుండా చేసినావు, ప్రశాంతత లేకుండా చేసినావు, వాళ్ళ బతుకుల్లో ఇలా మట్టి కొట్టే ప్రయత్నం చేస్తున్నావు.